రెండు వందల కుక్కలకు విషం పెట్టిర్రు. ఎన్నికల్లో గెలిచి కుక్కలను చంపినరు. శాయంపేట అర అరపల్లి గ్రామ పంచాయతీలో ఘటన. జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కుక్కలకు విషం ఇంజక్షన్లు, చనిపోయిన కుక్కలను ఊరవతల పూడ్చివేత. Stray Union Foundation of India సంస్థ పోలీసులకు ఫిర్యాదు. స్థానిక పోలీసులకు ఫోన్ చేసిన మాజీ కేంద్ర మంత్రి మేనకా గాంధీ. ఇద్దరు సర్పంచులతో పాటు తొమ్మిది మందిపై కేసు. ఎన్నికల్లో వీధి కుక్కలను లేకుండా చేస్తామని హామీ. కుక్క కాటు కేసులు పెరుగుతున్నాయంటున్న స్థానికులు. వాస్తవం, గ్రామ పంచాయతీలో ఇచ్చిన హామీల మేరకు కేసులు తెచ్చిపెట్టింది. అయితే వాస్తవానికి కుక్కల గురించి వీళ్ళు ఇట్లా ఈ ఈమెవరు కేంద్ర మంత్రి ఫోన్ చేసింది, వీళ్ళ మీద కేసులు పెట్టమంటుంది. మరి ఇయే కుక్కలు కరిసి జనాలను చంపుతుంటే మరి వీళ్ళు ఏడ చచ్చిర్రు వీళ్ళు, వీళ్ళు ఎక్కడున్నారు వీళ్ళు? మేనకా గాంధీ అప్పుడు ఎక్కడ పోయింది? వీళ్ళ మీద ఇప్పుడు కేసులు పెడుతున్నారు కదా. కుక్కలు కరిచి జనాలు చచ్చిపోతుంటే అప్పుడు మరి వీళ్ళ మీద కేసులు పెట్టాలనా? వీధి కుక్కలు అనేవి మామూలుగా లేవు, అది వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళని తీసుకొచ్చి ఆ కుక్కలల్లో మీరు గడుపురు కొద్ది రోజులు, ఆ ఇళ్ళల్లో ఉండుర్రి, బయటికి వెళ్ళుర్రి, తిరుగుర్రి, మీకు అర్థమవుతుంది ఆ కుక్కలల్లో. ఎందుకు ఎలక్షన్లలో ఈ మాట మాట్లాడి హామీ ఎందుకు ఇచ్చిరంటే ఆ కుక్కలు విపరీతంగా దాడులు చేస్తున్నాయి కాబట్టి వీళ్ళు హామీలు ఇచ్చిర్రు జనాలకు, కుక్కలని మేము మట్టు పెడతాం, మా కోటేసి గెలిపించారు అంటే ప్రజలు ఆ కుక్కలని ఉంచొద్దు అని చెప్పి ఆ ప్రజలు చెప్పిన దాన్ని బట్టే ఇలా కోటేసి గెలిపిస్తేనే వీళ్ళ కుక్కలని చంపిర్రు. చంపిరంటే వీళ్ళు డైరెక్ట్ విషయం ఇచ్చి చంపిర్రు. ఇప్పుడు అదే విధంగా మరి కుక్కలను చంపినందుకు మరి ఇంతగానం ఫీల్ అవుతుర్రు. మరి రోజు కోళ్ళను కోసుక తింటుర్రు, మేకల కోసుక తింటుర్రు, ఒంటెల కోసుక తింటుర్రు, ఆవులను కోసుక తింటుర్రు. మరి వీటిని అన్నిటిని మరి ఎందుకు దాని గురించి మాట్లాడతలేరు? కుక్కల గురించి ఎందుకు మాట్లాడతారు? ఆ కుక్కలు ఇంకా డేంజర్ అయి కరిస్తే వారం రోజుల రబీస్ ఎక్కి చచ్చిపోతురు. అటువంటి వాటి అటువంటి ఉండనే ఉండొద్దు వాస్తవానికి. సరే మీకు అంతా ఉంటే సాదుకోర్రి. వీధి కుక్కలు చాలా ఇబ్బంది, కొంతమంది సాదుకుంటారు, మేము సాదుకుంటాం, మా ఇంట్లో రెండు కుక్కలు ఉన్నాయి సాదుకుంటాం, కానీ ఇంటికెళ్ళి బయటికి రానియం, ఒకరిని గర్వనీయొద్దు, ఒకరిని ఇబ్బంది పెట్టేటి ఏవి కూడా ఉండొద్దు. ఎందుకంటే అవతల వారిని ఇబ్బంది పెట్టేటందుకు మనం ఎవరము, మనం ఎవరము వాళ్ళని ఇబ్బంది పెడతందుకు. మీరు ఎన్నో ఉంటారు, మీరు బయటికి వెళ్తే మీకు కాన్వాయ్ ఉంటుంది, మీకు ముందర రెండు కార్లు, వెనక రెండు కార్లు, మీకు ఏ కుక్క అడ్డం రాదు, కుక్కల గురించి మీకు తెలియదు కాబట్టి కుక్కల మీద మీకు అధిక ప్రేమ ఉంటుంది, అమితమైన ప్రేమ ఉంటుంది. కానీ ఆ కుక్కలు గరిచి ఓ కుటుంబాలు రోడ్ల పడ్డాయి, కొంతమంది చచ్చిపోయారు. ఆ కుటుంబం వల్ల మొత్తం ఆర్థికంగా దెబ్బతిని రోడ్ల మీద అడక తినేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఒక కుటుంబ పెద్దను కరిస్తే కుటుంబ పెద్ద కుక్క ర్యాబీస్ సోకి చనిపోయిన వాళ్ళు అట్లా చాలా మంది ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత అలా కుటుంబం రోడ్డు పైకి వచ్చింది, అడుక్క తింటుంది. అటువంటి పరిస్థితులు తలెత్తుతున్న సమయంలో సర్పంచ్ ఎన్నికలలో వాళ్ళు హామీ ఇచ్చిర్రు, ఇచ్చిన హామీ ప్రకారం నెరవేర్చిర్రు. మీకు అంత కష్టం అనిపిస్తే మీకు కావాలంటే అయ్యే కుక్కలను బంధించిస్తారు, మీరు తీసుకొని పోయి ఏమైనా చదువుకోరు. ఇటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇది కరెక్ట్ కాదు. మరి వీళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, ఎంతమంది ఏ జంతువులను చంపుతున్నారు అని చెప్పేసి వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కూడా కేసులు చేయరు. మరి అట్లా చేసుకోవడం పోతే వచ్చాడు కేసులు అవుతాయి. కానీ ఇది కరెక్ట్ కాదు. ఇంకా కొన్ని కొన్ని గ్రామాలలో కోతులు కోతులను ధర్మేస్తే ఓట్లు వేస్తాం, వాళ్ళని కూడా హామీ ఇచ్చారు, పట్టించి అడవులలో వదిలేస్తారు. మళ్ళీ ఈ అడవుల నుంచి ఊర్లలోకి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఆ కోతులు అంటే వీళ్ళు స్టైల్గా అడవులలో పోతారు, అడవులలో కారు ఆపుకొని డిక్కీ ఓపెన్ చేసి పండ్లు తీసుకుపోయి అడవులలో పండ్లు పెడతారు. ఈ అల్పం సాయాలు ఒక్కొక్కడు ఏంటంటే వీడియోలు తీసుకుంటందుకు, వీడియోలు తీసుకొని సోషల్ మీడియా పోస్ట్ చేసేందుకు పండ్లు పెడుతుంటారు అడవులలో. అడవులో ఏమైనా వీక్కొని తింటే అవి కోతులు. కోతి స్వభావం ఏంది? చెట్లు ఎక్కి తెంపుకొని తినే స్వభావం వాటిది. వాటి నా స్వభావాన్ని మరిపించేసి మీకు కుసోని తిండి పెడతా, మీకు ఇస్తా, మీరు తినుర్రి అని అంటే తెల్ల రైస్ ఎందుకు ఎక్కుతాయి? ఏ ఎవడెవడతీ ఎవడెవడు వచ్చి పండ్లు పెట్టిపోతారు తీ, ఆడు వచ్చిందా కావుదాం, కొన్ని నీళ్ళు దాకా కూర్చుందాం, ఏ చెట్టు మీదకి ఎవడు ఎగరాలి, ఎవడు ఎక్కాలి, ఎవడు తెంపుకొని తినాలి. ఆడు మంచి మెత్తడి పనులు తెస్తాడు ఆగానే అవి కూడా కూర్చుంటున్నాయి. అవి కూర్చొని ఏం చేస్తున్నాయి? తిన్నాక ఉత్తగుంటాయి, అరగకుండా మనుషులు ఎమ్మడి పడుతున్నాయి, బట్టలు చింపుడు, గిన్నెలు ఎత్తుకపోవడు, మనుషుల మీద దాడి చేసుడు, ఈ రకంగా చేస్తున్నాయి కోతులు. సేమ్ కుక్కలు కూడా అట్లనే చేస్తున్నాయి. ఈ అన్ని ఆలోచన చేయర్రి, మీరు ఇక్కడికి రార్రి. అక్కడి నుంచి ఫోన్ చేయడం కాదు, మేనకా గాంధీ గారు ఇక్కడికి రావాలి. ఏ కుక్కలు అయితే ఉన్నాయో ఆ గ్రామ ప్రజల సమస్యలు తెలుసుకోరి. అక్కడి నుంచి ఫోన్ చేసి ఏంది ఇది అని చెప్పేసి కాదు, రండి, వస్తే మీకు తెలుస్తుంది.